సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపిస్తూ కుప్పకూలిన న్యాయవాది. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టులో విషాద ఘటన చోటు చేసుకుంది. కోర్టు హాల్లో న్యాయవాది కుప్పకూలిన ఘటన తోటి న్యాయవాదులను కలిచివేసింది. వివరాల్లోకి వెళ్తే న్యాయవాది గోపాల వేణుగోపాలరావు ఇరవై ఒకటవ కోర్టు హాల్లో ఓ కేసుకు సంబంధించి వాదనలు వినిపిస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలారు. గమనించిన తోటి న్యాయవాదులు వెంటనే అతన్ని అంబులెన్స్లో ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అప్పటికే వేణుగోపాలరావు గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. న్యాయవాది మృతికి సంతాపం సూచకగా ఇరవై ఒకటవ కోర్టులో పిటిషనర్ విచారణనైతే న్యాయవాది న్యాయమూర్తి నిలిపివేశారు. మిగతా కోర్టులను కూడా అత్యవసర పిటిషన్లు, పాస్ ఓవర్లు పిటిషన్లు విచారించి రెగ్యులర్ పిటిషన్లు అయితే వాయిదా వేశారనమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే సంభవించింది. సో ఎట్టకేల మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అనమాట. హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో న్యాయవాది అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.